హాయ్ హలో దోస్తులు, ఈరోజు నేను చిన్న చేపల పులుసు చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ చిన్న చేపలు తల తోక భాగం తీసేసి లోపల ఉన్న చేదు కూడా తీసేసి సాల్ట్ వేసి బాగా కడిగేసి పక్కన పెట్టుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా కడిగి నానబెట్టుకోండి. కాస్త ఎక్కువే వేయండి చింతపండు. ఇప్పుడు వీటికి 2 స్పూన్ల కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఈ ఫిష్కి మంచిగా కారం ఉప్పు పట్టుకునేలాగా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో మెంతులు, జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి కాస్త ఫ్రై చేసుకుందాం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ చిన్నగా పెట్టేసుకొని వీటిని గ్రైండర్ గిన్నెలోకి వేసేసుకుందాం. దీంట్లోనే ఒక 3 ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చాలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని కూడా గ్రైండర్ గిన్నెలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే బాండిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని అది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు కూడా వేద్దాం. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చేపలు కూడా వేసేద్దాం. వీటిని ఆయిల్లో ఒక 2 మినిట్స్ వరకు కుక్ అయ్యేలాగా ఉంచాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ వరకు ఉంచాలి ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఓకే, ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు తీసుకు పెట్టుకున్నాం కదా, ఆ పులుసును కూడా పోసేద్దాం ఇందులోనే. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా కూడా యాడ్ చేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేద్దాం. కాస్త బండ పువ్వు, బిర్యానాకు కూడా వేసి కలిపేసి రుచి చూసుకోండి. సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మరగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాం, మరుగుతుంది కదా పులుసు. మంచిగా మరిగిన తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. యా, ఫైన్గా మంచిగా మరిగిపోతుంది చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు పైన కొత్తిమీర వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత కాస్త మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఉంచిన తర్వాత ఓపెన్ చేయండి. ఎందుకంటే ఆయిల్ మంచిగా పైన వచ్చేస్తుంది. అన్నంలో కానీ చపాతీకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది చిన్న చేపల పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్.